నమస్కారం అందరికీ. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయంపై మాట్లాడబోతున్నాం. అది కూడా భారతదేశం తన సాంకేతికతలో ఎంత పెద్ద ముందడుగు వేసిందో తెలుసుకోవడం. ఈ వీడియోలో మీరు భారతదేశం ఎలా క్వాంటమ్ కంప్యూటర్ సాంకేతికతను అభివృద్ధి చేసి అగ్రరాజ్యాలైన అమెరికా, చైనా వంటి దేశాలను ఎలా వెనక్కు నెట్టిందో తెలుసుకోబోతున్నారు. వీడియో చివరి వరకు చూడండి. మీరు గర్వపడాల్సిన ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. భారతదేశం యొక్క సాంకేతిక విజయాలు. భారతీయ శాస్త్రవేత్తలు అద్భుతమైన సాంకేతికతను అభివృద్ధి చేసి ప్రపంచానికి తమ సత్తా చాటారు. DRDO మరియు టాటా కంపెనీ కలిసి భారతదేశం కోసం ఒక గొప్ప క్వాంటమ్ కంప్యూటర్ టెక్నాలజీని అభివృద్ధి చేశాయి. ఇది కేవలం సాంకేతిక విజయం మాత్రమే కాదు, సూపర్ పవర్గా ఎదగడానికి భారతదేశానికి బలమైన పునాది. క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఏమిటి? క్వాంటమ్ కంప్యూటర్ అంటే సాధారణ కంప్యూటర్ల కంటే వేగంగా, ఎక్కువ సామర్థ్యంతో పనిచేసే కంప్యూటర్. ఇది చాలా సంక్లిష్టమైన గణనలను కేవలం కొన్ని సెకన్లలోనే పూర్తి చేయగలదు. సామాన్యంగా ఒక సూపర్ కంప్యూటర్ 47 సంవత్సరాలు తీసుకునే గణనను క్వాంటమ్ కంప్యూటర్ కేవలం 6 సెకన్లలోనే పూర్తి చేస్తుంది. అగ్రరాజ్యాలను వెనక్కు నెట్టిన భారత్. అమెరికా, చైనా వంటి దేశాలు ఇప్పటి వరకు ఈ సాంకేతికతను పూర్తిగా అభివృద్ధి చేయలేకపోయాయి. కానీ భారతదేశం ఇప్పుడు ఈ రేస్లో ముందుకు వచ్చి నిలిచింది. టాటా మరియు DRDO కలిసి చేసిన ఈ ప్రయోగం అగ్రరాజ్యాలకు సవాల్గా నిలిచింది. ప్రభుత్వం మరియు సాంకేతికత. మోదీ ప్రభుత్వం ఈ టెక్నాలజీని అభివృద్ధి చేయడానికి 50 స్టార్టప్ కంపెనీలు, 600 మందికి పైగా శాస్త్రవేత్తలను నియమించింది. ఈ సాంకేతికతను అభివృద్ధి చేయడానికి భారతదేశం పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలను ఏర్పరచుకుంది. ఈ ప్రయత్నంలో భారతదేశం ఇప్పుడు ప్రపంచంలో అగ్రస్థానంలో నిలిచింది. భవిష్యత్తులో క్వాంటమ్ కంప్యూటర్ పాత్ర. Quantum computer defence, space, medical, agriculture వంటి అనేక రంగాల్లో విప్లవాత్మక మార్పులు తీసుకురాగలదు. దీనివల్ల కేవలం కొన్ని గంటల్లోనే రాకెట్లను, డ్రోన్లను, మిసైల్స్ను అభివృద్ధి చేయగలుగుతారు. మెడికల్ రంగంలో కొత్త మందులను వేగంగా తయారు చేయడం, ఆవిష్కరణలు చేయడం క్వాంటమ్ కంప్యూటర్ ద్వారా సాధ్యమవుతుంది. డిఫెన్స్లో క్వాంటమ్ కంప్యూటర్ ఉపయోగాలు. భవిష్యత్ యుద్ధాలపై గణనాత్మక విశ్లేషణలు చేయడం, డిఫెన్స్ స్ట్రాటజీలను తయారు చేయడం వంటి ముఖ్యమైన పనులను క్వాంటమ్ కంప్యూటర్ వేగంగా మరియు సరిగ్గా చేయగలదు. ఇది భారతదేశం రక్షణను మరింత బలపరుస్తుంది. విద్యా పరిశోధనలో క్వాంటమ్ కంప్యూటర్. క్యూబిట్ ఆధారిత సూపర్ కండక్టింగ్ సర్క్యూట్ టెక్నాలజీ ద్వారా శాస్త్రవేత్తలు ఒక 6 క్యూబిట్ క్వాంటమ్ ప్రాసెసర్లను విజయవంతంగా తయారు చేశారు. ఇది క్వాంటమ్ కంప్యూటర్ అభివృద్ధిలో భారతదేశం చేసిన మరొక పెద్ద ముందడుగు.
పరిశోధన మరియు విస్తరణ. ఇప్పుడు శాస్త్రవేత్తలు ఈ సిస్టమ్ను మరింత మెరుగుపరిచేందుకు, క్యూబిట్ సంఖ్యను పెంచేందుకు పనిచేస్తున్నారు. ఇది క్వాంటమ్ కంప్యూటర్ యొక్క గణన సామర్థ్యాలను మరింత పెంచుతుంది. భవిష్యత్ క్వాంటమ్ కంప్యూటర్ ప్రయోగాలు. ఈ సాంకేతికతను పూర్తిస్థాయిలో అభివృద్ధి చేసి ప్రపంచానికి ప్రదర్శించడంలో భారతదేశం విజయవంతమైతే ప్రపంచం మన దేశం వైపు చూస్తుంది. టాటా మరియు DRDO కలిసి చేసిన ఈ అద్భుతం భారతదేశం క్వాంటమ్ కంప్యూటర్ సాంకేతికతలో మాస్టర్గా నిలిచేందుకు సహాయపడుతుంది. మిత్రులారా, క్వాంటమ్ కంప్యూటర్ టెక్నాలజీ అభివృద్ధిలో భారతదేశం చేసిన ఈ గొప్ప పనికి మనం అందరూ గర్వించాలి. మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పండి. మరి మన క్వాంటమ్ కంప్యూటర్ టెక్నాలజీని అమెరికాతో పంచుకోవాలా లేదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన దేశం భవిష్యత్తులో మరిన్ని అద్భుతాలు సాధించాలని ఆశిస్తూ జై హింద్, జై భారత్.